Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి మీద జ్యూస్ ఒలికిపోవడం వల్ల లక్ష్మి క్లీన్ చేసుకొని రావటం కోసం వాష్రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మిని ఫాలో అవుతూ అంబిక వెళ్తుంది. ఓసే లక్ష్మి, ప్రజెంటేషన్ ఇస్తావా? నువ్వు ప్రజెంటేషన్ ఇస్తుంటే నేను చూస్తూ ఉండాలా? ఇప్పుడు వాష్రూమ్లో నాలుగు గోడల మధ్య ప్రజెంటేషన్ ఇవ్వవే, ఆ నాలుగు గోడలే నీ ప్రజెంటేషన్ని వింటాయి అని అంబిక మనసులో అనుకొని లక్ష్మిని వాష్రూమ్లో పెట్టి డోర్ లాక్ చేస్తుంది. ఇక అంబిక అక్కడి నుంచి ఏం తెలియనట్టు మెల్లగా విహారీ దగ్గరకు వస్తుంది. విహారీ అంతా ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటే అంతా ఓకే అత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అంబిక పంపించిన ఫోటోలను ఫోన్లో చూసుకుంటూ మోడల్స్ ఏంటి ఇంకా రాలేదు అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మోడల్స్ ఆటోలో దిగుతారు. మీరేనా మోడల్స్ అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అవును మేడం, మీ పేరు లక్ష్మీనా అని చెప్పి మోడల్స్ అడుగుతూ ఉంటారు. నా పేరు లక్ష్మినే, రండి మీరు రెడీ అవి మేకోవర్ అవ్వటానికి మీకు ఒక రూమ్ అరేంజ్ చేశాను, చూపిస్తాను అని చెప్పి సహస్ర మోడల్స్ని తీసుకుని రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఈ రూమ్లోనే మీరు రెడీ అవ్వచ్చు, మీకు సంబంధించిన మేకప్ కిట్, కాస్ట్యూమ్స్ అన్నీ ఉన్నాయి, వెళ్ళి రెడీ అవ్వండి అని సహస్ర చెప్పడంతో ఇక మోడల్స్ రూమ్లోకి వెళ్తారు. వెంటనే సహస్ర డోర్ లాక్ చేస్తుంది. మోడల్స్ సహస్ర డోర్ లాక్ చేయడం చూసి, హలో మేడం లక్ష్మి గారు, ఏంటండి మమ్మల్ని లోపల పెట్టి లాక్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక సహస్ర అవేమీ పట్టించుకోకుండా మెల్లగా విహారీ దగ్గరకు వస్తూ ఉంటే అంబిక ఎదురుగా వస్తుంది. సహస్ర, నేను చెప్పిన పని ఏం చేశావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. పిన్ని, నువ్వు చెప్పిన పని చెప్పినట్టుగానే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. నేను కూడా ఆ లక్ష్మిని ప్రజెంటేషన్ ఇవ్వకుండా లాక్ చేశాను సహస్ర అని అంబిక జరిగిందంతా కూడా సహస్రకు చెప్తూ ఉంటుంది. సూపర్ పిన్ని, కాకపోతే మనం బాగానే చేశాం కానీ దీనివల్ల బాధపడేది బావ, ఆ విషయమే చాలా బాధగా ఉంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. విహారీ బాధపడతారని ఆలోచిస్తే లక్ష్మి ఈ ప్రజెంటేషన్ ఒక రేంజ్లో కంప్లీట్ చేసిందే అనుకో, ఫారినర్స్ లక్ష్మిని పొగిడారే అనుకో, విహారీ లక్ష్మికి ఇంకా దగ్గరైపోతాడు. సహస్ర, నీకు రెండిట్లో ఏది బెస్ట్ అని అంబిక అడుగుతూ ఉంటే, సరేలే బావ బాధపడ్డా పర్వాలేదు, ఆ లక్ష్మికి మాత్రం దగ్గర కాకూడదు పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. పద సహస్ర, మనం ఏమీ తెలియనట్టుగా విహారీ దగ్గరకు వెళ్ళి కూర్చుందాం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. మరోవైపు విహారీ ఫారినర్స్ దగ్గరకు వెళ్తాడు. విహారీ, ప్రజెంటేషన్కి రెడీగా ఉన్నారా, స్టార్ట్ చేద్దామా ప్రోగ్రామ్ అని చెప్పి అడుగుతూ ఉంటారు.
జస్ట్ ఫైవ్ మినిట్స్ సార్, ఇప్పుడే వస్తాను అని చెప్పి విహారీ రూమ్లో నుంచి బయటకు వచ్చి మేనేజర్ దగ్గరకు వెళ్ళి లక్ష్మి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి మేడం కనిపించట్లేదు అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. లక్ష్మి కనిపించకపోవడం ఏంటి, ఒకసారి లక్ష్మికి ఫోన్ చేద్దాం అని విహారీ లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి వాష్రూమ్లో తన శారీపై పడ్డ జ్యూస్ని క్లీన్ చేసుకోవడం పూర్తయిపోతుంది. అమ్మయ్య, క్లీన్ చేసుకోవడం పూర్తయిపోయింది. అక్కడ విహారీ గారు నా కోసం వెయిట్ చేస్తున్నారేమో, అలాగే మోడల్స్ కూడా వచ్చారేమో, వాళ్ళకు కాస్ట్యూమ్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పాలి, త్వరగా వెళ్ళాలి అని లక్ష్మి డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటే డోర్ లాక్ అయి ఉంటుంది. ఇదేంటి డోర్ లాక్ అయింది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని డోర్ తీయటానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఎంతసేపటికి డోర్ రాకపోవడంతో డోర్ లాక్ అయిపోయినట్టుంది. అయ్యో భగవంతుడా, ఈ సమయానికి ఇలా చేసావేంటయ్యా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని, ఎవరైనా బయట ఉన్నారా, డోర్ లాక్ అయిపోయింది, కొంచెం డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి లక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఇక వాష్రూమ్ దగ్గరలో ఎవరు ఉండకపోవడంతో లక్ష్మి అరుపులు ఎవరికి వినిపించవు. ఇక మరోవైపు విహారీ లక్ష్మి ఫోన్కి ట్రై చేస్తూ ఉంటే లక్ష్మి ఫోన్ తన క్యాబిన్లోనే రింగ్ అవుతూ ఉంటుంది. లక్ష్మి ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే అంబికా సహస్ర ఇద్దరు కూడా విహారీ దగ్గరకు వచ్చి ఏమైంది విహారీ అని చెప్పి అడుగుతూ ఉంటారు. మోడల్స్ ఇంకా వచ్చారో రాలేదో తెలియట్లేదు అత్తయ్య, అక్కడ ఫారినర్స్ ప్రజెంటేషన్ గురించి అడుగుతున్నారు, లక్ష్మి కూడా కనిపించట్లేదు, లక్ష్మికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. అందుకే ఎవరికి పడితే వాళ్లకు పెత్తనం ఇవ్వకూడదు విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అదే అర్థం కావట్లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీ టెన్షన్ పడుతూ లక్ష్మి కోసం ఆఫీస్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడా కనిపించకపోవడంతో విహారీ జాన్ దగ్గరకు వెళ్తాడు. మిస్టర్ విహారీ, ప్రజెంటేషన్కి రెడీగా ఉన్నారా అని అడుగుతూ ఉంటారు. సారీ సార్, మా ప్రజెంటేషన్ ఇచ్చే అమ్మాయి కనిపించట్లేదు, అలాగే మోడల్స్ కూడా ఇంకా రాలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. What mister Vihari అని చెప్పి జాన్ అంటూ ఉంటాడు. సార్ ఇంకొక ఫైవ్ మినిట్స్ నాకు టైం ఇవ్వండి, ప్రజెంటేషన్ ఇచ్చే అమ్మాయి ఎక్కడ ఉన్నా తీసుకొస్తాను అని విహారీ అంటూ ఉంటాడు. మిస్టర్ విహారీ, ఫైవ్ మినిట్స్లో ప్రజెంటేషన్ ఇచ్చేయటానికి రెడీగా ఉండాలి, లేకపోతే మేము మీతో డీల్ క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోతాను అని చెప్పి ఫారినర్స్ చెప్తూ ఉంటారు. ఓకే సార్ ఓకే అని చెప్పి విహారీ కంగారు పడుతూ ఆఫీస్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి ఎవరైనా ఉన్నారా, డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మి కోసం ఆఫీస్ అంతా వెతుకుతూ ఉంటే వాష్రూమ్ దగ్గర లక్ష్మి అరుపులు విహారీకి వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటి లక్ష్మి అరుపుల్లా ఉన్నాయి, లక్ష్మి అనుకుంటాను, డోర్ లాక్ అయిపోయిందా ఏంటి అని విహారీ మనసులో అనుకొని డోర్ ఓపెన్ చేస్తాడు.
లక్ష్మి విహారీని చూసి కంగారు పడుతూ విహారీ గారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేంటి లక్ష్మి ఇక్కడున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నా మీద జ్యూస్ ఒలికిపోయింది విహారీ గారు, వాష్ చేసుకుందామని వాష్రూమ్లోకి రాగానే డోర్ లాక్ అయిపోయింది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్కడ ఫారినర్స్ మన డీల్ క్యాన్సిల్ చేస్తా అంటున్నారు లక్ష్మి, మోడల్స్ వచ్చారో రాలేదో కూడా తెలియట్లేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. పదండి విహారీ గారు, మోడల్స్కి ఫోన్ చేద్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి తన ఫోన్ దగ్గరకు వెళ్ళి మోడల్స్కి కాల్ చేస్తూ ఉంటుంది. మోడల్స్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటాయి కానీ ఫోన్ లిఫ్ట్ చెయ్యరు. ఎందుకంటే ఆ ఫోన్స్ సహస్ర దగ్గర ఉంటాయి. సహస్ర తెలివిగా మోడల్స్ దగ్గర నుంచి ఫోన్ లాగేసుకుంటుంది. విహారీ గారు మోడల్స్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడెలా లక్ష్మి, ఫారినర్స్ మన డీల్ క్యాన్సిల్ చేస్తారు కదా అని విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. లక్ష్మి కాసేపు ఆలోచించి, విహారీ గారు మీరేం టెన్షన్ పడకండి, నాతో రండి అని లక్ష్మి విహారీని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. మోడల్స్ కోసం తీసుకొచ్చిన కాస్ట్యూమ్స్ ఇగోండి విహారీ గారు, దీంట్లో జెంట్స్ కాస్ట్యూమ్ మీరు వేసుకొని రెడీగా ఉండండి, నేను ఇప్పుడే ఫారినర్స్ దగ్గరకు వెళ్ళి వస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఎందుకు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. చెప్తాను విహారీ గారు అని లక్ష్మి చెప్తుంది. ఇక లక్ష్మి ఫారినర్స్ దగ్గరకు వెళ్ళి, మీకు ప్రజెంటేషన్ ఇవ్వటం కోసం మోడల్స్ కూడా రెడీగా ఉన్నారు, మీరు వచ్చి స్టేజ్ మీద కూర్చోండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓకే మిస్సెస్ లక్ష్మి అని చెప్పి జాన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ కాస్ట్యూమ్ వేసుకొని రెడీగా ఉంటాడు. లక్ష్మి విహారీ రూమ్ దగ్గరకు వెళ్ళి, విహారీ గారు మీరు చాలా బాగున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో ఇంత టెన్షన్లో ఈ కాస్ట్యూమ్ నన్ను ఎందుకు వేసుకోమన్నావు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి విహారీ గారు, చెప్తాను అని చెప్పి లక్ష్మి కూడా రూమ్లోకి వెళ్ళి శారీ మార్చుకొని వస్తుంది. ఏంటి లక్ష్మి, మోడల్స్ కోసం తీసుకొచ్చిన కాస్ట్యూమ్స్ మనిద్దరం వేసుకున్నాం అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మోడల్స్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి మన డీల్ క్యాన్సిల్ అవ్వకూడదు కాబట్టి మన ఇద్దరమే మోడల్స్ లాగా ఇప్పుడు స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇవ్వాలి విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మనం ఇద్దరమా అని విహారీ అడుగుతూ ఉంటే, అవును విహారీ గారు తప్పదు అని లక్ష్మి చెప్తుంది. ధైర్యంగా ఉండండి, తప్పకుండా మనం చేయబోయే ప్రాజెక్ట్ ఫారినర్స్కి నచ్చుతుంది, ఫారినర్స్ మనతో కలిసి బిజినెస్ చేయడానికి ఒప్పుకుంటారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓకే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు లక్ష్మి విహారీ ఇద్దరూ కూడా మోడల్స్ లాగా కాస్ట్యూమ్స్ వేసుకొని స్టేజ్ మీదకు నడిచి వెళ్తూ ఉంటే సహస్ర అంబిక ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి పిని, ఆ లక్ష్మిని లాక్ చేసా అన్నావు, లక్ష్మి ఏంటి వస్తుంది అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా మోడల్స్ లాగా కాస్ట్యూమ్స్ వేసుకొని స్టేజ్ మీదకు వెళ్తారు. ఇక లక్ష్మి మైక్ తీసుకొని విహారీ గారు స్టార్ట్ చేస్తున్న న్యూ బిజినెస్ని చూడటానికి ఫారిన్ నుంచి వచ్చిన మిస్టర్ జాన్కి స్వాగతం సుస్వాగతం. Mister John, I'm so sorry, మీకు ప్రజెంటేషన్ ఇవ్వటం కోసం మోడల్స్ని పిలిపిస్తే వాళ్ళు చిన్న ప్రాబ్లం వల్ల రాలేకపోయారు. మీకు ప్రజెంటేషన్ ఇవ్వటం కోసం విహారీ గారు నేను చేనేత బట్టలు వేసుకొని మీ ముందుకు వచ్చాము అని చెప్పి లక్ష్మి స్టేజ్ మీద మైక్లో మాట్లాడుతూ ఉంటుంది. మేము వేసుకున్న బట్టలు చేనేత బట్టలు, వీటిని హ్యాండ్ క్రాఫ్ట్స్ అంటారు. ఎంతోమంది చేనేత కార్మికులు ఎంతో కష్టపడితే కానీ ఈ బట్టలకు ఇంత అందమైన లుక్ అనేది రావటం కష్టం. ప్రతి ఒక్కరూ కూడా చేనేత కార్మికుల నుంచి చేనేత వస్త్రాలను పర్చేస్ చేసి అందరూ కూడా ధరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని లక్ష్మి ప్రజెంటేషన్ ఇవ్వటంతో జాన్ లక్ష్మికి క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇక విహారీ కూడా లక్ష్మి ఇచ్చిన ప్రజెంటేషన్ చూసి క్లాప్స్ కొడుతూ ఉంటాడు. మిస్టర్ జాన్, అవర్ లోగో అని చెప్పి లక్ష్మి తన లోగోని అందరి ముందు ప్రజెంట్ చేస్తుంది. ఇక దాంతో లోగోని చూసి విహారీతో సహా అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ లక్ష్మి మామూలుది కాదు, మనం దీన్ని చాలా తక్కువ అంచనా వేశాం సహస్ర అని అంబిక అంటూ ఉంటుంది. అవును పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి మోడల్స్ లాగా ఫారినర్స్ని ఇంప్రెస్ చేస్తారు. అలాగే లక్ష్మి తన ప్రజెంటేషన్తో ఫారినర్స్ మనసు మెప్పిస్తుంది. అప్పుడు జాన్ లేచి నుంచొని, మిస్సెస్ లక్ష్మి, మీరు వేసుకున్న కాస్ట్యూమ్స్ నా వైఫ్కి నేను ఫారెన్ తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, is this available అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి విహారీ ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఎస్ ష్యూర్ సార్, తప్పకుండా వీటిని మీకు ఇస్తాము అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఫారినర్స్ ఏమంటారోనని విహారీ ఇంకా కూడా కంగారులోనే ఉంటారు. Mister Vihari, your presentation, your costumes super. మీతో కలిసి మేము బిజినెస్ చేయాలనుకుంటున్నాము. మీ కంపెనీని గ్లోబల్ లెవెల్లోకి తీసుకెళ్ళటానికి మేము ఒప్పుకుంటున్నాము అని ఫారినర్స్ చెప్పడంతో విహారీ సంతోషపడుతూ ఉంటాడు. కంగ్రాచులేషన్స్ విహారీ, కంగ్రాచులేషన్స్ లక్ష్మి అని ఫారినర్స్ చెప్తూ ఉంటారు. Thank you, thank you so much sir అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే, రేపు ఈ బిజినెస్కు సంబంధించి డాక్యుమెంట్ మీద సంతకం చేసుకుందాం అని చెప్పి జాన్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఓకే మిస్టర్ విహారీ, రేపు కలుద్దాం అని చెప్పి జాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి, ఇదంతా నీ వల్లే అని విహారీ అంటూ ఉంటాడు. Thank you Vihari గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. చా, మనం ఏమనుకున్నామో అదంతా రివర్స్లో అయ్యింది పిన్ని అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ ఉండి ఏం చెయ్యాలి పిన్ని, పద వెళ్దాం అని చెప్పి సహస్ర అంబిక ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు లక్ష్మి రూమ్లోకి వెళ్ళి తన ఫోన్ చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు విహారీ లక్ష్మి రూమ్లోకి వెళ్ళి, లక్ష్మి, ఇందాకల కంగారులో నీ కాస్ట్యూమ్ సరిగా చూడలేదు, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని విహారీ చెప్తూ ఉంటే, మీరు కూడా ఈ కాస్ట్యూమ్లో అందంగా ఉన్నారు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ రోజ్ ఫ్లవర్ తీసుకొచ్చి ఐ లవ్ యు లక్ష్మి అని చెప్పి లక్ష్మికి చెప్పి లక్ష్మికి ముద్దు పెడతాడు, హగ్ చేసుకుంటాడు. లక్ష్మి షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.